Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసి ఫుల్ వర్క్ శారీస్ అండి. అలాగే క్లాత్ అయితే కనుక స్పేస్ క్లాత్ అనేది ఇప్పుడు జుమ్ముచ్చి క్లాత్ అనేది వస్తుంది. స్పేస్ క్లాత్ ఆ కాంబినేషన్లో వస్తుందండి. చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే లైట్ వెయిట్ అండి, అసలు వెయిట్ అనేది అయితే కనుక ఉండదండి. శారీ చాలా చాలా లైట్ వెయిట్ ఉంది. ఈ విధంగా డార్క్ గ్రీన్ అండి. కొంచెం ఎండ పొడ ఎక్కువ ఉండటం మూలాన మీకు క్లాత్ ఇది కలర్ అయితే కనుక ఇలా పడిందిలే కానీ వీడియోలో శారీ బయటకైతే కనుక సూపర్ లుక్లో ఉందండి. చాలా బాగుంది. అలాగే కట్ వర్క్ డిజైన్ ఉంటుంది. ఈ విధంగా గోల్డ్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. హ్యాండ్స్కి హెవీ డిజైను, బాడీ వచ్చేసి బ్యాక్ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ అనేది వస్తుందండి. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ అనేది ఇవ్వటం జరుగుతుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 1300 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే అందరూ కూడా లైక్ అనేది చేయండి. వీడియో చివరిదాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతిరోజు వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. శ్రావణ మాసం స్పెషల్ శారీస్, అలాగే రాఖీ పౌర్ణమి ఉంది, అలాగే వినాయక చవితి ఉంది, అన్నీ దగ్గరలో పండుగలు ఉన్నాయండి. అసలు మంచి మంచి శారీస్ ప్రతి ఒక్కళ్ళు మిస్ చేసుకోవద్దండి. ప్లీజ్ లైక్ చేయండి ప్రతి ఒక్కళ్ళు. Thanks for watching friends. In the next video.